నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే వర్షం వస్తుంది, కనిపిస్తుందా మీకు? మాకైతే మూడు రోజుల నుంచి ఏక వర్షమేనండి. ఇవాళ కొంచెం తెరిపించింది. అయితే ఇలాంటి వర్షం టైంలో నేను చేసే పద్ధతి అయితే మీకు ఇలాంటి పొగాకు కాడలు ఉంటే వెయ్యండి, లేదంటే మన పశువులు ఎరువు ఉంటుంది కదండి, మేకలది కానీ ఆవులది కానీ గేదెలది కానీ ఏదైనా సరేనండి, ఇలాంటి సమయంలో ఇస్తే మొక్కలు చాలా హేపుగా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఆల్రెడీ మనం వేసేసానండి. ఇవాళ కొన్ని మొక్కలకు వేస్తూ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అలానే మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసుకుందాము. దొండకాయలు, తర్వాత ములక్కాయలు ఉన్నాయండి. ములక్కాడ తయారు అవ్వలేదు, కానీ అవసరానికి ఒక కాడైతే కోసుకుందాము. ఇవి నేను ఏమేమి మొక్కలకు వేస్తున్నానో వివరిస్తూ మీకు కూరగాయలు కోసుకుంటూ కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందాం. మరి వచ్చేయండి. నేను ఈ పొగాకు కాడలను ఉపయోగించుకుంటాం గురించే నాకు కొంత ఎరువులు పని తగ్గుతుందండి. మా వారైతే నాకు ఇవే తెచ్చి పారేస్తారు. ఎందుకంటే మాకు ఇక్కడ పొగాకు వ్యవసాయం పండుతుంది, తర్వాత పొగాకు చుట్టలు చుడతారండి. అక్కడ చుట్టలు చుట్టిన ప్రతి ఇంట్లోని ఆడవారు చక్కగా వీటిల్ని దాచుకుని కేజీ లెక్కన అమ్ముతారండి. ఇది నేను తడిపి కంపోస్ట్ చేసే పొగాకు కాడలండి. ఇవైతే తొందరగా మన మొక్కలకే అందుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇవి తీసుకున్నానండి. కానీ పొడివి కూడా వేసుకోవచ్చు. ఇది నాకు ఒక మూట తడిసిపోయింది అని నేను కంపోస్ట్ అయితే చేసుకుంటున్నాను, అందులోంచే తీసుకున్నాను. మనం ఇలాంటి సమయంలో వేయటం వలన మనకి మంచిగా మొక్కలకే ఉపయోగపడుతుందండి. ఇదే కాదండి, ఇక్కడ చూసారా తామర ఉంది. ఈ తామర కూడానండి పువ్వు అయితే వచ్చిందండి. మొగ్గ నేను చూడకుండానే ఈ ఆకుచాటును ఉండిపోయిందండి. సడన్గా చూసేటప్పటికి షాకు, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదండి ఇలాంటివి. ఇదండి ఒక కాడ, చూసారు కదా, ఒక ఒక కాడ చిన్న మొక్క. ఈ రెండు నేను మట్టిలోకి ఇలా గుచ్చేస్తానండి. లేదంటే మీకు ఇవి లేవు, ఇబ్బంది ఏం లేదండి, ఉంటేనే వేసుకోండి, లేదనుకోండి మన దగ్గర అందుబాటులో ఉంది, మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఇంకా అవి కూడా మాకు కుదరదండి అనుకున్నవారు ఒక అరటి పండు తొక్కనే ఇలానే మట్టిలో కూర్చేయండి. ఇలా వారానికి ఒక్కసారి చేస్తే మన మొక్కలు చాలా బాగా పువ్వులైతే పూస్తాయండి. మీరే ఇంకా మీకు డౌట్ ఏమైనా ఉంటే గూగుల్లో కొట్టండి, పొగాకు మొక్కలకి ఎలా ఉపయోగపడుతుందో అన్నది. నాకు గొంగల పురుగులకి కూడానండి, చిన్న పురుగులప్పుడు ఈ పొగాకు కాడల నీళ్ళైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇలా మనం పువ్వులు పుయ్యాలి అంటే ఏదో ఒకటి మన కుండీల్లో ఇవ్వాలండి. ఎంత చక్కగా మనకి పువ్వులైతే పూస్తున్నాయో కదా.
ఈ కాడలనండి మనం ఇలా ఒక ఈ నాకు తోటంతా ఒక బస్తా అవుతుందండి. నేను ఆల్రెడీ ఉదయాన్నే వేసేసాను కూడానే. మరి మీకు ఇవి మీకు చూపించడానికని కొన్ని వేస్తున్నాను కానండి. బెండ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. వీటికి కూడా నేను ఇలా పైనేనండి, వర్షం టైంలో మనం ఏమీ ఎక్కడ వేయవసరం లేదు, ఇలా పైనే వేసేస్తాం. చూశారు కదా, ఇది ఫ్రిడ్జ్లో ములగ చెట్టు అండి. ఈ ములగ చెట్టుకి కూడా మనం ఇలా కొంచెం అయితే వేసేద్దాం. ములక్కాయలు చూడండి ఎంత బాగున్నాయో. మీకు చాలా సార్లు చాలా వీడియోలో చూపిస్తూనే ఉన్నాను, కానీ నా ఆనందం కొలిది మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో చూడండి చక్కగా. ఆ పైన అయితే పై కొమ్మలు అయితే కాయలేదండి, ఈ ఒక్క కొమ్మకే కాసింది. ఎందుకంటే ఇది నేను రిపోర్ట్ చేసినప్పుడు ఈ ఒక్క కొమ్మ మాత్రమే ఉందండి. కత్తిమా కొమ్మలన్నీ మనకి ఇరిసేయటం ఇరిగిపోవటం జరిగింది. అవేమో పూత మీద ఉన్నాయండి. ఈ పాత కొమ్మకు మాత్రమే ఈ కాళ్ళు అయితే కాసినాయి. ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనకి కండ కట్టాలి అన్నా లావుగా అవ్వాలి అన్నా మనం పోషకాలు ఇవ్వాలండి. నేను వేసింది ఫ్రిడ్జ్లోనండి. చక్కగా కొన్ని పొగాకు కాళ్ళు అయితే వేసేసాను. తర్వాత కొంత మన తోటలో కంపోస్ట్ చేసిన బస్తాన్ని కూడా ఇక్కడ పెట్టానండి. దానికి చిన్న ఓళ్ళు అయితే రెండు వేశాను. అక్కడ దాంట్లోంచి పడ్డ నీరు, వర్షాన్ని నీరు ఈ కుండీలోకి చేరుతుందండి. అందుకే అలా ఉపయోగపడుతుంది. ఆకులు కొమ్మలు అన్ని రకాలు అందులో వేశాను. ఇప్పుడు కూడా రెండు పొగాకు కాడలు కూడా ఆ బస్తాలో వేసేసాను. ఇలా చేయటం వల్లనేనండి నాకు ఎక్కువ ఖరీదు పెట్టి కంపోస్టులు కొనే పని లేకుండా ఉంటుంది. మన తోటలో ఆనప పాదులు అవి కూడా చాలా బాగా వచ్చాయి. దొండకాయలు కూడా ఇవాళ అర కేజీ కాయలు అయితే అవినియండి. చాలా హ్యాపీ కదా. ఇది చూసారా, ఈ మడంతా కూడానండి కాడలు వేసేసానండి. వే ఈ చినుకు చినుకు వర్షానికి మంచిగా మనకి పాదులైతే బాగా వస్తాయి. ఇలా ఉందండి వర్షానికి మా తోటంతా కూడా తడిసి ముద్దయిపోయింది. అయినా కానీ మనం మన ప్రయత్నం మనం చెయ్యాలి కదండి. బొబ్బాయి కూడా నేను కొన్ని కాడలు అయితే వేస్తాను, ఎందుకంటే ఇవి కాయలు రాలిపోతున్నాయండి. మనం వేసే పోషకాలు సరిపోతే కాయలు రాలవండి. మనకి సరిపోలేదు అంటే పిందులైతే రాలిపోతాయి. ఇలా చెట్టు మొదలన వేసేయటమేనండి, మనం ఏమీ గొయ్యి తీసి కప్పెట్టే పని అయితే లేదు. ఇలా పైనే వేసేస్తున్నా. ఈ రేగి చెట్టు మొన్ననే మనం రీపాట్ చేసాం కదండి. మనం రీపాట్ చేసినప్పుడు ఎంతో కొంత కంపోస్ట్లు అయితే ఇస్తాం కదండి. అలా నేను కొత్తగా రీపాట్ చేసిన మొక్కలకైతేనండి వెయ్యకపోతేమే మంచిదండి. మనం ఒక వారం పది రోజులు పోయాక ఇది మనీ కొత్త వేర్లు పోసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో ఇస్తే మంచిగా సెట్ అవుతుంది. అందుకే నేను కొత్తగా ఏదైనా మొక్కలో మనం రీపాట్ చేసిన మొక్కలకే ఆల్రెడీ కుండీల్లో వేస్తాం కదండి, అందుకే వేయనండి. ఈ చిన్న ఆలోచన చేసుకుంటే అవి ఎక్కువ కంపోస్టులు ఇచ్చినా మనకే ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశం ఉంది. అందుకు వీటికి వేయొద్దండి. చూశారు కదా, నేను వీడియోలో మర్చిపోయానండి, పూత మీకు దగ్గరగా చూపించలేకపోయాను.
వీడియో నేనే తీసుకోవటం, అందుకు పని చేసింది కూడా నేనే అవ్వటం, కొన్ని మిస్ అవుతూ ఉంటానండి. నాకు నన్ను చాలామంది నన్ను అర్థం చేసుకుంటున్నారు నా పిల్లలు. మీ అందరికీ కూడా చాలా చాలా thank you తల్లులు. నేను మట్టి నేనే కలపటం, వీడియో నేనే తీసుకోవటం, తర్వాత అటు దిటు ఇటు దిటు జరుపుకోవటం, ఇలాంటి సమయంలో కొన్ని ఆలోచన మర్చిపోయి చేస్తూ ఉంటానండి. నన్ను అర్థం చేసుకుంటున్నారు మీరు, చాలా సంతోషం. మీ అందరి మన్ననలు పొందినందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. ఇంతమందికి అమ్మనైనందుకు అక్కనైనందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అడవి మామిడి చెట్టు ఎన్ని పువ్వులు పూసిందండి, గంపడ పువ్వులు పూసిందండి. కానీ పాపం పూత అయితే రాలిపోతుంది. ఏం చేద్దాం మరి, ఈ సంవత్సరం మొదటి సంవత్సరం కదండి, మరి వీటికి మనం ఏమి చేసేది ఏమి లేదండి, అలా ఎదురు చూడటమే. అయితే దీనికి కూడా ఒక గుప్పెడంతా ఇలా మొదలనైతే వేసేస్తున్నా. నేనైతే ఎక్కడా గొయ్యి తీసి కప్పెట్టట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి కాయలు అయితే దిగటం రాలిపోవటం జరుగుతుందండి. నాకు కాస్తే తినాలని చాలా కోరికగా ఉంది. మరి ఎంత ఎప్పుడు తయారవుతుందో ఎదురు చూడటమేనండి. అయితే ఉన్నాయండి కాయలు, చూసారా ఇలాగున్నాయి, ఇవన్నీ కాయలే. కానీ ఇవన్నీ నిలబడతాయన్న ఆలోచన నమ్మకం అయితే నాకు లేదండి. ఈ సంవత్సరానికి ఇలానే ఉంటుందేమో అని అనిపిస్తుంది. చూసారా, దీనికి కూడా మనం ఇలా ఇవ్వటం వలన మంచిగా కాపు అయితే వస్తుంది. ఇదే కాదండి, నేను ఇప్పుడు ఏమేమి మొక్కలకి ఇస్తున్నాను అంటే అండి, పళ్ళ మొక్కలకే ఇస్తున్నానండి. ఏంటంటే ములగ, ఇది చూసారా, ఇది బకెట్లో ఉంది, ఇది ఫ్రిడ్జ్లో ఉంది, అది ఒక డ్రమ్లో ఉంది. ఈ మూడు కూడానండి ములక్కాయలు అయితే కాసింది. బకెట్లోనేమో ఒక ఐదారు కాయలు కాసిందండి, డ్రమ్లోదేమోనండి ఒక ఏడెనిమిది కాయలు కాసిందండి. మన ఫ్రిడ్జ్లో ఉన్నది మాత్రం ఒక యాభై ఎనభై కాయలు కాసిందండి. దీనికి అరటి చెట్లకు కూడా ఇవ్వాలండి మనం. అరటి చెట్లు ఇంకా గెలవేసి అంత అయినాయండి. ఈ సమయంలోనే మనం ఒక రెండు గుప్పులు అయితే ఇద్దామండి. ఇస్తేనే మనకి ఇది గెల వేయటానికి ఉపయోగపడుతుంది. అయితే మా తోట చూసారా ఎంత ముద్దయిందో, మూడు రోజులు అయ్యిందండి. మా కృష్ణయ్య అయితేనండి ముసుగేసేసుకున్నాడండి. చూసారా, నాకు కలర్లు పోతున్నాయని ఇలా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు కృష్ణయ్యకైతే కవర్ అయితే చేస్తున్నానండి. నాకు హ్యాపీ అనిపించింది. నూనె ఫ్రూట్ అయితే చెట్టు అయితే ఇలాగుందండి మనకి రెడీ అయిపోయినవి. ఈ కాయలు అయితే చూసారా ఎలాగున్నాయో, ఎంత చక్కగా కాస్తున్నాయో. పచ్చికాయలనే మనం జ్యూస్ చేసుకుని తాగితే మంచిదటండి. ఏదన్నా ఫ్రూట్స్ వేసుకుని చేసుకోవాలట, తర్వాత స్మెల్ ఉండదట. అలానే మందారాలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా భలేగా ఉన్నాయండి ఈ మందారాలు. మందారాలు అన్నీ కూడానండి ఒకే రకమైన కుండీల్లో వేద్దామండి. వేసి ఒకే దుక్కున వరుసగా లైన్గా వేద్దాము. మన తోటలో చాలా మందారాలు అయితే ఉన్నాయి, వేద్దాం.
మనం మూడు కాయలు అయితే కోసానండి నూనె ఫ్రూటు. ఒకటి అయితేనండి కోసాను కానీ ముగ్గుపోయిందండి, చెట్టు మొదలనే కప్పెట్టేశాను. దీని వాసన అయితే భరించలేము మనం, అది తినటానికి పనికిరాదండి. నేను మొక్క మొదలనే కప్పెట్టేసుకుంటా. ఇదిగోనండి ఇలా ఉంది. దీన్ని మనం ఏదో ఒక మట్టిలో ఇలా కప్పేస్తే మనకి మొక్కలు అయితే వస్తున్నాయండి. ఎవరికన్నా కావాలంటే మాత్రం ఈ మొక్కలైతే ఇద్దాము. ఇలా వేసేసానండి. ఇది స్మెల్ అంతగా బాగాలేదండి, అందుకే తినటానికి ఇష్టపడతలేదు. ఈ పచ్చి అయితే ఏ స్మెల్ లేదండి. ఇటునండి పచ్చివి అయితే ఏ స్మెల్ లేదండి, జ్యూస్ చేసుకుని తాగేయచ్చు. బుట్ట అయితే ఖాళీ అయిపోయిందండి, మనం మొత్తం వేసేసాము. అయితే ఈ చూసారా బత్తాకాయ, ఈ బత్తాకాయ చెట్టు చూడండి, ఒక ఆరు కాయలు కాసింది. చెట్టు ఉన్నదే చిన్న చెట్టు అండి, ఈ మధ్యలో వేసిందే. ఇలా మనం ఏదో ఒక పోషకాలు ఇవ్వటం వల్లనే మొక్కలు బాగా పెరుగుతాయండి. మీకు ఈ పొగాకు కాడలు కావాలి అనుకుంటే నేను ఒక నెంబరు ఈ వీడియోలో నేను స్టోరీలో పెడతానండి. మీకు కానీ పొగాకు కాడలు కావాలి అనుకుంటే ఒక నెంబరు డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి. చక్కటి ఇలాంటి పంట సులువైన పద్ధతుల్లో పెంచుకునే విధానం మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయి. ఇదిగోనండి చెర్రీ టమాటాలో, ఈ చెర్రీ టమాటాలు కూడా మనకి చెట్టు అయితే తీసేస్తున్నాను. ఉన్న కాడకే కాయలు అయితే కోసేద్దాము. ఇదిగోనండి దొండకాయలు అయితే ఇవి కోసుకున్నాము. ఇంకా ఉన్నాయండి, మరి వర్షానికి మొత్తం తడిసిపోయేలాగా ఉన్నాను. చెర్రీ టమాటాలు అయితే ఇవి వచ్చినాయి. మనం సపోటా అయిపోయిందండి. అలానే ఆల్ స్పైసెస్ మసాలా కూరలో వేసుకుంటే మసాలా వెయ్యక్కలద్దు అంటున్నారు. ఒక ములక్కాడ, కొన్ని బెండకాయలు ఇవాళకైతే ఇవి వచ్చినాయండి. మరి నేను వర్షంతో ఈ వర్షంతో కూరగాయలు అయితే నేను ఇవాళకే ఇవి కోసుకున్నాను. ఇంకా కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. ములక్కూర ఉందండి, కోద్దాము. ఇక ఇవేనండి నేను ఇవాళ వర్షంతో కోసుకున్న కూరగాయలు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఆర్గానిక్ పంట పండించి మీ పిల్లలకి మంచిగా తింటారని నేను ఆశిస్తున్నాను. ఉంటానండి చిన్నారులు, బాయ్ బాయ్.